సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలంలో మాజీ ఎక్స్ ఎంపీపీ, మాజీ సర్పంచ్ చేరెడ్డి పట్టాభిరామరెడ్డి, మాజీ ఎంపీటీసీ రత్నం వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో చేరారు. పట్టాభిరామరెడ్డి ఆధ్వర్యంలో మనుబోలు మండలంలో 150 కుటుంబాలు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సమక్షంలో వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో చేరారు. టీడీపీలో చేరిన వైసీపీ కార్యకర్తలకి కండువా కప్పి సాధారణంగా ఆహ్వానించారు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత సర్వేపల్లి నియోజకవర్గంలో భారీగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఇటీవల మాజీ మంత్రి సోమిరెడ్డి సమక్షంలో సర్వేపల్లి నియోజకవర్గం నుంచి టీడీపీలోకి వలసలు వస్తున్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో టీడీపీ జెండా పట్టుకోవాలంటే భయపడుతున్న నాయకులు ఈరోజు టీడీపీ జెండాతో పాటు టీడీపీని రెపరెపలాడించేందుకు ముందుకు వస్తున్నారు.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పుల.
ఈరోజు మనుబోలు గ్రామ పంచాయతీ నుంచి మండల పరిషత్ నుంచి ఏకంగా జనాలు ఈరోజు 100-120 గ్రామ ప్రజలు కుటుంబాలు వచ్చి ఈరోజు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు గెలుపుకి ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి ఆయన మళ్ళీ ఇంకొక విధంగా దాదాపుగా 25,000 ఓట్ల తేడాతో సర్వేపల్లి మీద గెలవాలని చెప్పి కృత నిశ్చయంతో అందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినాము. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ వచ్చిన సోదరులకు అందరూ కూడా మరీ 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 ఎక్కువగా కూడా నమస్కారం తెలియజేసుకుంటూ పెద్దలు తమ్ముడు మాకు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళ తాత పేరు పెట్టుకున్నట్టున్నారు. ఆయన కూడా మా అంత ఉండి అందరిని ఆదరించడం కూడా తెలిసింది. ఆ చంద్రమోహన్ రెడ్డి గారు ఆదర అభిమానాల్లో మనుషుల మీద ప్రేమ అభిమానం చూపించే దాంట్లో ఆయన చాలా మంచితనం ఉంది ఆయన దగ్గర. అందువల్ల దేవుడు మంచి చూపు చూసి ఈ రోజుగా గెలవడానికి సిద్ధంగా ఉన్నాడు. దాదాపు 20 నుంచి 25 వేల మెజార్టీతో గెలవడానికి మరీ మరీ సిద్ధంగా ఉన్నారని చెప్పారు.
మనుబోలు మండల పరిషత్ మాజీ అధ్యక్షులు, మనుబోలు మాజీ సర్పంచి, మనుబోలు సొసైటీ అధ్యక్షులు, ఈ విధంగా మనుబోలు మండలంలో అనేక పదవులు అలంకరించిన చేరెడ్డి పట్టాభిరామిరెడ్డి గారు మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి పనితనం చూసి ఆయనకు ఆకర్షితులై ఆయనకున్న మనుబోలు మండలంలో ఉన్న దగ్గర దాపు ఆయన ఫాలోవర్స్ దగ్గరకు 100-150 కుటుంబాల దాకా సుమారుగా ఈ తెలుగుదేశం పార్టీలో రామిరెడ్డి గారి ఆధ్వర్యంలో చేరటం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో చేరుతూ ఆయన సన్నిహితులంతా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజారిటీతో ఓట్లేసి ఆయన వంతు ఆయన కృషి చేసి 20,000 మెజారిటీతో గెలిపిస్తానని ఆయన చెప్పాడు. అందువల్ల ఈ రోజు మండలంలో ప్రతి గ్రామం నుంచి 19 గ్రామాల నుంచి ఆయన ఫాలోవర్స్ వచ్చారు. దగ్గర దాపు 150 కుటుంబాల వరకు చేరిన సందర్భం ఉంది. అందువల్ల ఈరోజు మనుబోలు మండలంలో వైసీపీ క్లీన్ స్వీప్ అయిపోయింది. ఆయన రాకతోనే మనుబోలు హెడ్ క్వార్టర్లు అయితే దగ్గర దాపు మా అంచనా ప్రకారం దగ్గర దాపు 80% మాకు తెలుగుదేశానికి అనుకూలంగా వస్తుంది. అదేవిధంగా మండలంలో కూడా మేము దగ్గర దాపు 70-80% తెలుగుదేశంలో చంద్రమోహన్ రెడ్డి గెలిపించడానికి కృషి చేస్తాం. ఆయన అండతో, ఆయన సహకారంతో ఈ పార్టీని ముందుకు గెలిపించి చంద్రమోహన్ రెడ్డిని గెలిపించి అదే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా ఈ జిల్లాలో చంద్రమోహన్ రెడ్డిని మళ్ళీ మనం మంత్రి చేసుకున్న దానికి మనం అందరూ ప్రతి ఒక్కరూ గట్టిగా కృషి చేయాల్సిందిగా.